ఈ వీడియోలో మనం 9th class Hindi స్పర్శలో కావ్యఖండలో ఉన్నటువంటి 4 లెసన్స్ కూడా సారాంశాన్ని చాలా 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 సింపుల్గాను చిన్న చిన్న వాక్యాలతో తేలిక పదాలతోటి రాయడం జరిగిందనమాట. విని మినిమం మనకి మ్యాక్సిమం 10 లైన్స్ బిలోనే ఉన్నాయి, కానీ 10 లైన్స్కి అబవ్ మాత్రం లేదనమాట. చాలా చాలా తేలిగ్గా రాయడం జరిగిందనమాట. ఏమీ చదవలేని వాళ్ళు కూడా సింపుల్గా వీటిని చదవచ్చు అనమాట. దీని ఫస్ట్ గీత్ అగీత్ గురించి తెలుసుకుందాం. దీన్ని రాసినటువంటి కవి రామధారి సింహ దినకరు. ఇది ఈయన జీవనకాలం వచ్చేటప్పటికి 1908 1974. ఈయన రాసినటువంటి రచనలు కురుక్షేత్రు, రశ్మిరథి, పరశురాముకి ప్రతీక్ష, ఊర్వశి మొదలైనవి. అంటే ఇంకా కూడా ఉన్నాయి. అంటే అన్నీ రాయాలంటే కనుక టెస్ట్లో చూసి రాసుకోవచ్చు. పురస్కారం వచ్చేటప్పటికి ఈయనకి జ్ఞానపీఠ, సాహిత్య అకాడమీ పురస్కారం లభించాయన్నమాట. ఇప్పుడు సారాంశం. ప్రకృతి और జీవజంతువుకే ప్రేమ కా చిత్రణ కియా హై. ప్రకృతిని మళ్ళీ పశుపక్షుల యొక్క జీవజంతువుల యొక్క ప్రేమను గురించి వర్ణించడం జరిగింది. మన్ కా భావ వ్యక్త కర్నే సే గీత్ హోతా హై. మనస్సులో ఉన్నటువంటి భావాల్ని బయటికి తెలియజేస్తే అది గీత్ అవుతుంది. జో వ్యక్త నహీ కర్ సక్తా వహ అగీత్ హై. ఏదైతే ఆ భావాలను బయటకు చెప్పుకోలేదో అది అగీత్ అవుతుంది. నది శుక్ ఔర్ ప్రేమి కే భావ్ గీత్ హోతే హై. ఇక్కడ నది, శుక్కు, ప్రేమి వాళ్ళ యొక్క భావాలు గీత్ అయితే, గులాబ్ షుకి ఔర్ ప్రేమికా కే భావ్ అగీత్ హోతే హై. గులాబు, సుఖి, ప్రేమిక వీళ్ళ భావాలు అగీత్ కింద చెప్పబడ్డాయి అన్నమాట. గీత్ ఔర్ అగీత్ మే కౌన్ సుందర్ హై. గీత్ అగీతు ఈ రెండిట్లో ఏది అందమైంది అంటే దోనోం సుందర్ హీ హోతే హై. రెండూ కూడా అందమైనయే. ఎక్కువ రాయలేని వాళ్ళు ఈ 7 పాయింట్ల వరకు రాసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం రాద్దాం అనుకున్న వాళ్ళు ఈ కింద 3 పాయింట్స్ కూడా రాసుకోవచ్చు. నది విరహగీత గాతే పతిసే మిల్నే జాతి హై. నది విరహగీతాన్ని పాడుకుంటూ తన భర్తని కలవడానికి వెళ్తోంది. లేకిన్ గులాబ్ పతజర్కే స్వప్న నహీ గాత. కానీ గులాబీ మాత్రం తన శిశిర ఋతువు యొక్క కలల్ని ఎవరితో కూడా చెప్పుకోలేకపోతుంది. శుకు ప్రకృతి సే మిల్కర్ ఆనంద్ సే గాతా హై. శుకు అంటే చిలుక, మగ చిలుక ప్రకృతితో కలిసి ఆనందంగా పాట పాడుతుంది. లేకిన్ శుకి ఉస్కే సాత్ నహీ గా సక్తి. కానీ ఆడ చిలుక మాత్రం దాంతో కలిసి పాడలేకపోతుంది. ప్రేమి ఆల్హా గీత్ గాతా హై లేకిన్ ప్రేమిక ఉస్కే సాత్ మిల్కర్ నహీ గా సక్తి. ప్రేమికుడు ఆల్హా ప్రేమ గీతాన్ని పాడుతూ ఉన్నాడు, కానీ ప్రియురాలు మాత్రం అతనితో కలిసి పాడలేకపోతోంది. నెక్స్ట్ వన్ అగ్నిపథ్. దీనిని రాసినటువంటి కవి హరివంశరాయ్ బచ్చన్. జీవనకాలం వచ్చేప్పటికి 1907 2003. ప్రముఖ కృతి అయిన రాసినటువంటి ముఖ్యమైనటువంటి రచనలు మధుశాల, నిషా నిమంత్రణ, ఏకాంత సంగీత్, మిలన్ యామిని మొదలైనటువంటివి ఇంకా కూడా ఉన్నాయి, అవి రాసుకోవచ్చు కావాలంటే. పురస్కారం వచ్చేటప్పటికి ఈయనకి సాహిత్య అకాడమీ, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం వచ్చింది, సరస్వతి సమ్మాన్ కూడా లభించినాయి అన్నమాట. సారాంశము.
ప్రేరణదాయక కవిత హై. ఇది ఇతరుల్ని ప్రేరేపించేటటువంటి, ఇతరుల్లో ప్రేరణ కలిగించేటటువంటి కవిత. సంఘర్షమయ జీవన్ హి అగ్నిపథ్ హై. కష్టాలతో పోరాటంతో కూడినటువంటి జీవితమే అగ్నిపథ్. కష్టం కో సహతే ఆగే బడ్నా హై. కష్టాల్ని ఓర్చుకుంటూ సహిస్తూ ముందుకి సాగిపోవాలి. కహీ భీ ఆరాం యా సహాయత మత్ లేనా. ఎక్కడా కూడా విశ్రాంతి కానీ లేకపోతే సహాయం కానీ తీసుకోకూడదు. కభీ భీ పీఛే మత్ ముడనా. ఎప్పుడూ కూడా వెనుకంగా వేయవద్దు. తుమ్ రక్త స్వేద్ ఔర్ అశ్రు సే భీగ్ జాओ. నీవు రక్తము, చెమట, కన్నీటితోటి తడిచిపోయినప్పటికీ ఫిర్ భీ ఏక పత్రకి ఛాయా యా సహాయత మత్ లో. అయినప్పటికీ కూడా ఒక్క ఆకు సహాయం కానీ నీడని కానీ నువ్వు అడగొద్దు. కష్టం కో సామ్నా కర్తే అపనా గమ్యస్థాన్, గమ్యస్థాన్ కా అర్థం హై మంజిల్, పహుంచనా హై. కష్టాల్ని ఎదుర్కొంటూ నీ యొక్క గమ్యస్థానానికి చేరుకోవాలి. అదే ఈ అగ్నిపథ్ యొక్క సారాంశం. కేవలం 7 వాక్యాల్లో వచ్చినాయి అన్నమాట. నెక్స్ట్ వన్ నయే ఇలాకేమే. దీన్ని రాసినటువంటి కవి అరుణ్ కమల్ గారు. జన్మ వచ్చేప్పటికి 1954. ప్రముఖ కృతి రచనలు సబూతు, నయే ఇలాకేమే, పుతలీమే సంసార్ మొదలైనటువంటి. సారాంశం, యహ సంసార్ పరివర్తనశీల్ హై. ఈ ప్రపంచమంతా కూడా ఎప్పుడూ మార్పు చెందుతూనే ఉంటుంది. యహ పురాణే నిషాన్ కా స్థాన్ నహీ హై. ఇక్కడ పాత జ్ఞాపకాలకి ఎటువంటి స్థానము కూడా లేదు. ఋతువు ఔర్ మహీనే బదల్తే రహతే హై. ఋతువులు మారుతున్నాయి, నెలలు మారుతున్నాయి. సంసార్ భీ దిన్ బా దిన్ బదల్తా హై. అలాగే ప్రపంచం కూడా రోజు రోజుకి మారుతూనే ఉంది. యహ పీపుల్ కా పేడ్, ఖాళీ జమీన్, డహా హువా ఘర్ ఆది స్మృతియా హై. ఇక్కడ రావి చెట్టు, ఖాళీ స్థలము, పాడుబడినటువంటి ఒక ఇల్లు, శిథిలావస్థలో ఉన్న ఇల్లు ఇక్కడ ఉన్నటువంటి జ్ఞాపకాలు. అబ్ ఉన్కే స్థాన్ పర్ నయే నయే మకాన్ హై. ఇప్పుడు వాటి స్థానంలో కొత్త కొత్త ఇల్లు ఉన్నాయి. కవి రాస్తా భూల్ గయా. కవి తన యొక్క దారిని మర్చిపోయాడు. అంతమే హర్ దర్వాజా కే పాస్ పూచనా చాహతా హై. చివరికి ప్రతి దర్వాజా దగ్గరికి వెళ్ళి అడగాలని అనుకుంటాడు. కొయి భీ ఉసే పహచాన్నే కి ఆశా కర్తా హై. ఎవరన్నా తన్ను గుర్తిస్తారేమో అని ఆశిస్తూ ఉంటాడు. జీవన్ మే కుచ్ భీ స్థాయి నహీ హోదా. కాబట్టి జీవితంలో ఏది కూడా స్థిరంగా ఉండదు అనేది ఇక్కడ చెప్తున్నారనమాట అరుణ్ కమల్ గారు. ఈయన రాసినటువంటిదే ఇంకొక రచన ఏంటంటే ఖుష్బూ రచతే హై హాత్. ఈ సంసార్ మే సుందరత ఔర్ సుగంధ ఫైలానే వాలే హై. ఈ ప్రపంచంలో అందాన్ని సుగంధాన్ని వ్యాపింపజేసే వాళ్ళు ఉన్నారు. వే సబ్ గరీబీ ఔర్ దుర్గంధమే రహతే హై. అటువంటి వాళ్ళంతా కూడా పేదరికంలోనూ దుర్వాసనలో దుర్గంధంలోనూ ఉన్నారు. గందే మొహల్లో మే రహతే హై. మురికి వాడల్లో మురికి వీధుల్లో నివసిస్తూ ఉన్నారు. లేకిన్ వేహీ ఖుష్బూ ఫైలాతే హై. కానీ వాళ్లే మనకి సువాసనల్ని వెదజల్లుతున్నారు. కేవడా గులాబ్ ఖస్ ఔర్ రాత్ రాణికి అగరబత్తియా బనాతే హై. బంతి, గులాబీ, తర్వాత ఒక రకమైనటువంటి సువాసన భరితమైనటువంటి గడ్డి, నైట్ క్వీన్ లాంటి సువాసన భరితమైనటువంటి అగరబత్తుల్ని తయారు చేస్తున్నారు. బదబూ దూర్ కర్కే ఖుష్బూ ఫైలాతే హై, దుర్వాసనని దూరం చేసి సువాసనని వెదజల్లుతూ ఉన్నారన్నమాట. ఇన్కే జీవన్ కో ఉద్ధార్ కర్నే కి ఆశా కర్తే హై, వాళ్ళ జీవితాలని ఉద్ధరించాలి, బాగు చేయాలి అని కవి ఆశిస్తూ ఉన్నారన్నమాట. ఇలా మనం సింపుల్గా, చాలా సింపుల్గా ఈ కావ్యఖండని సారాంశాలు చెప్పుకోవడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నా ఛానల్లో ఇంకా అనేక రకాలైనటువంటి వీడియోస్ ఉన్నాయి. ఫుల్ 9th class మొత్తం కూడా లెసన్స్ అన్నీ నోట్సు ఈజీగా, అలాగే పాఠం Telugu explanation ఉన్నాయి. kaavykhand అయితే రాగయుక్తంగా చక్కగా దోహేలు పద్దు కూడా, భక్తి పద్దు కూడా అవన్నీ మనం రాగయుక్తంగా పాడటం జరిగిందనమాట. ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో హిందీ లెటర్స్ అనేటటువంటి ప్లేలిస్టు లింకు డిస్క్రిప్షన్లో ఉంది, దానిలో ఉన్నాయి, చూడవచ్చు. ధన్యవాదాలు.